కరీంనగర్ జిల్లా తిమ్మాపూర్ మండలంలో VHPS వికలాంగుల హక్కుల పోరాట సమితి తిమ్మాపూర్ మండల శాఖ ఆధ్వర్యంలో తిమ్మాపూర్ తహసీల్దార్ కార్యాలయం ముందు మహాధర్నా కార్యక్రమం నిర్వహించారు. ప్రస్తుతం అధికారంలో ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వం అసెంబ్లీ ఎన్నికల హామీ వికలాంగుల పెన్షన్ 4000 నుండి 6000 వరకు పెంచుతామని, వృద్ధులు, వితంతులు, ఒంటరి మహిళల చేయూత పెన్షన్లు 2000 నుండి 4000 వరకు 100 రోజుల్లో పెంచుతామని చెప్పి ఓట్లు వేసుకుని అధికారంలోకి వచ్చి 21 నెలలు అవుతున్నా ఇప్పటికీ పెంచకపోవడం బాధాకరమని, పెన్షన్లు పెంచాలని డిమాండ్ చేస్తూ MRO ఆఫీస్ ముందు ధర్నా నిర్వహించినట్టు తెలిపారు. మందకృష్ణ మాదిగ ఇచ్చిన పిలుపు మేరకు రాష్ట్ర వ్యాప్తంగా నేడు ధర్నా కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా MRPS కరీంనగర్ జిల్లా ఇన్ఛార్జి మందరాజు మాదిగ పాల్గొన్నారు. కార్యక్రమంలో VHPS మండల అధ్యక్షులు కొమ్ము సంపత్, MRPS మండల అధ్యక్షుడు అల్వాల సంపత్, VHPS మండల ప్రధాన కార్యదర్శి తాటిపల్లి సంపత్ కుమార్, VHPS సభ్యులు కనకం నరేష్, పడాల లక్ష్మి, సముద్రాల మల్లయ్య తదితరులు పాల్గొన్నారు.
మరి ఈ తిమ్మాపురం మండలంలోని పెన్షన్దారుల ఓట్లేసుకున్న సీఎం రేవంత్ రెడ్డి గారు ఒక్కటే మీకు చెప్పేది, ఈరోజు మొన్న కలెక్టర్ ఆఫీస్ ముట్టడి జరిగింది. ఈరోజు గౌరవశ్రీ పద్మశ్రీ మందకృష్ణన్న గారి పిలుపు మేరకు ఈరోజు తిమ్మాపూర్ మండలంలోని మండల కేంద్రంలోని VHPS వికలాంగులు, వృద్ధులు, వితాంతులతోని మరి ఈరోజు ఇక్కడ ముట్టడి చేస్తున్నాం. ఈరోజు మీరు ఈ కలెక్టర్ ఆఫీస్ ముట్టడి చూసి, మరి MRO ఆఫీస్ ముట్టడి చూసి కూడా ఇవాళ మీరు ఒకటే మీకు హెచ్చరించేది MRPS నుండి, వికలాంగులు, వృద్ధులు, వితంతుల పెన్షన్లు వాళ్ళు పెంచాలే. మీరే అప్పుడు PCC అధ్యక్షులు ఉన్నప్పుడు హామీ ఇచ్చిన చరిత్ర. మరి మీరు హామీ ఇచ్చిన విషయాలు ఊర్లల్లో మాట్లాడుకుంటూ, నియోజకవర్గాల్లో మాట్లాడుతూ, జిల్లాల్లో మాట్లాడుతూ, మరి ఈరోజు వికలాంగునికి 4000 6000 చేస్తా అని, వృద్ధులు వితంతులకు 2000 4000 చేస్తా అని హామీ ఇచ్చి 2 సంవత్సరాలు అయినా కూడా ఇప్పటి వరకు మీరు హామీ ఇచ్చిన దాఖలు కూడా లేవు. మరి ఈరోజు వృద్ధులు, వితంతులు, వికలాంగులు ఓట్లేస్తేనే ఇలా నువ్వు సీఎం అయినావు. మరి పక్క రాష్ట్రం చంద్రబాబు నాయుడు 3 నెలల్లో నేను ముఖ్యమంత్రి కాగానే మీకు 4000 6000 చేస్తా, 2000 4000 చేస్తా, మరి కండనాలతో క్షీణించిన వ్యక్తులకు వాళ్ళకు మంచాన పడ్డ వాళ్ళకు 15,000 చేస్తా అని ఆయన అక్కడ హామీ ఇచ్చిండు. మరి పక్క రాష్ట్రమే హామీ ఇచ్చినప్పుడు ఇక్కడ మీరు 2 సంవత్సరాలు అవుతుంది కూడా హామీ ఇయ్యని చరిత్ర ఉన్నది. మరి ఇవాళ వికలాంగులు, వృద్ధులు, వితంతులకు వాళ్ళకు నిత్యావసరాలు కొనుక్కోవాలన్నా కూడా వాళ్ళ కుటుంబంలో కూడా వాళ్ళకు పోషణకు కూడా ఇబ్బందులు ఉన్నాయి. మరి గౌరవశ్రీ మందకృష్ణన్న గారు లక్షలాది మందితోనే హైదరాబాద్లో పెరేడ్ గ్రౌండ్లో జరగబోయే మహా గర్జనను విజయవంతం చేసేదానికి
కొమ్ము సంపత్, తిమ్మాపూర్ మండల VHPS అధ్యక్షుని, వికలాంగుల హక్కుల పోరాట సమితి మండల అధ్యక్షుని. ఇప్పుడు ప్రస్తుతం అధికారంలో ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వం అసెంబ్లీ ఎన్నికల్లో హామీ ఇచ్చింది, వికలాంగులకు 2000 ఇచ్చేది, మేము అధికారంలోకి రాగానే 4000 చేస్తామని, వికలాంగులకు 4000 ఇచ్చేది 6000 ఇస్తామని, ఇట్లా మోసం చేసి మా వికలాంగుల, వృద్ధుల, వితంతుల ఓట్లు వేసుకొని అధికారంలోకి వచ్చి ఇప్పటికీ 100 రోజులైనా 100 రోజుల్లో అమలు చేస్తామని చెప్పి ఇప్పటికి 2 సంవత్సరాలు గడుస్తున్నా వికలాంగుల పింఛన్ ఇస్తలేదు. కావున మేము మండలంలోని అందరి వికలాంగులు వృద్ధులం వచ్చినాం. మాకు ఈ 4000 పెంచుతా అని, 4000 నుండి 6000 పెంచుతా అని పెంచలేదు. కాబట్టి ఇప్పుడు మీరు స్థానిక సంస్థల ఎలక్షన్లో ప్రచారానికి వచ్చినప్పుడు మిమ్మల్ని నిలదీస్తామని హెచ్చరిస్తున్నాం. ఒకవేళ పింఛన్లు పెంచకపోతే మీరు ఈ స్థానిక సంస్థల ఎలక్షన్లో ప్రచారానికి వస్తే మేమైతే అడ్డుకుంటామని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. కంపల్సరీ స్థానిక సంస్థల ఎలక్షన్ల ముందే ఈ పింఛన్లు పెంచాలని ఈ మండల తరఫున డిమాండ్ చేస్తున్నాం.